మహాగణపతే నమోస్తుతే. నమోస్తుతే. మాతంగముఖ నమోస్తుతే.
గురు మహారాజా.
Hello everyone, good morning. అందరూ ఎలాగున్నారండి? ఇది అక్టోబర్ ఇరవయో తారీఖు అనమాట. ఇదంతా ఏంటి భజనలు కీర్తనలు ఇవన్నీ చూపిస్తుంది అని భారతి కాషాయం కట్టేసుకుంది అని అనుకుంటున్నారా? ఏముందిలేండి, శరీరానికి వేసే కాషాయము అంత ప్రభావితం అంత ప్రభావితంగా ఉండకపోవచ్చేం, కానీ మనసుకు ఎప్పుడో వేసినాం కాబట్టే చుట్టూ జరిగే వాటికి అన్నిటికీ స్పందించుకోకున్నట్లు అలాగా ఉండిపోతున్నాం అన్నమాట. అది సరే, ఎక్కడికి వెళ్తున్నాము, ఈ హడావుడి ఎంత అంతా ఏంటి అనని చెప్తానన్నమాట. ఇది అక్టోబర్ ఇరవై సోమవారం తీసిన వీడియో అని చెప్పాను కదా. ఈ రోజుకి ఒక మంచి స్పె స్పెషాలిటీ ఉందండి. ఈరోజు అవతార ప్రకటన అనమాట. సత్యసాయి బాబా, భగవాన్ సత్యసాయి బాబా వారు అవతార ప్రకటన. ఫస్ట్ ఈ విషయము ఎవరికైనా అంటే టచ్ ఉన్న వాళ్ళకు, డివోటీస్కి ఇది మామూలుగా స్పెషల్ డేసే, కానీ ఇంకా ఆయన గురించి అవగాహన లేకుండా నేను కూడా పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ అడిగినాను అనమాట. ఫస్ట్ వెళ్ళేటప్పుడు అమాయకంగా మైండ్లో ఒకలాంటి క్వశ్చన్ మార్కుతోటే ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొ పాల్గొన్నాను. అంటే స్టడీ చెప్పడం అనేది మాత్రం ఫుల్ కాన్ఫిడెంట్గానే చెప్పినాను. కాకపోతే నేను నేనే అడిగినాను అనమాట, ఇలాంటి డౌట్స్ మీకు కూడా వస్తుండొచ్చు ఖచ్చితంగా ఫస్ట్ టైం చూసే వాళ్ళకి. కాకపోతే ఇప్పుడు నాటకాలు బూటకాలు బయట ఎక్కువ అయిపోయినాయి కాబట్టి నిజ నిజాన్ని మనము విస్మరించేసి ఆ నాటకాలకి బూటకాలకి ఎక్కువ మనము దెబ్బతినిన ప్రాణాలు అయితే గిన నమ్మలేం అనుకోండి. అలా కాకుండా నేను కూడా నా ఫ్రెండ్స్ని అడిగినాను, అంటే ఇది ఇంత స్వామిని ఇంత నమ్ముతున్నారు కదా, అంటే మీ మనకి ఏదైనా కానీ అద్భుతాలే చేయాలి కదా. నేను నా వీడియోస్ ఫస్ట్ నుంచి చూసిన వాళ్ళైతే ఇంకా నేను ఇంట్రడక్షన్ అవసరం లేదు, నేను దీంట్లో ఇది చేస్తున్నాను ఇట్లా అని అంత చెప్పాల్సిన అవసరం లేదనుకో. కాకపోతే నాది కూడా ఒక అమాయకమైనటువంటి మైండ్ సెట్లో ఉండిన్నాను. కాకపోతే నాకు ఒక మంచి క్లారిటీ అనేది వచ్చేసింది అనమాట. ఇదంతా పక్కకు పెడితే అక్టోబర్ ఇరవై సోమవారము అవతార ప్రకటన సత్యసాయి బాబా వారు. నేను బాబాని, ఎవరు నువ్వు ఎవరు నువ్వు అని క్వశ్చన్ చేస్తుంటే అందరూ మొత్తానికంటే నేను ఒక్క మాట చెప్పనా, భగవంతుడు మానవ రూపం వేసుకొని వస్తే కానీ మన మనుషులు మనిషి రూపం దాల్చినాక రాళ్ళ దెబ్బలు మాత్రం తప్పవు అనడానికి ఈ స్వామి ఈ స్వామి ఏమి దత్తావతారాలు ప్రతి ఒక్క అవతారాలకు కూడా పరీక్షలు మామూలుగా పెట్టలేము మనం సామాన్యంగా, అంటే నాలాంటి వాళ్ళు మనలాంటి వాళ్ళు అనమాట. అది దత్త చరిత్రలు చదివిన వాళ్ళకి కొంచెం టచ్ ఉన్న వాళ్ళకి బాగా అర్థమైపోతుంది. వీళ్ళకి అంత ఈజీగా వచ్చైతే ఆ స్థానం అయితే రాలేదు. మనకి ఏదో అద్భుతాలు జరగల్లా, మనం అనుకున్నట్టు జరగల్లా, మనం మనం అనుకున్న అనుకున్నట్టు మనకి అది మంచో చెడో తెలియదు, అలాంటి మైండ్ సెట్ ఉంటుంది అనమాట. మనకి జరగలేదా అది మనకి మంచిది కాదు కాబట్టి జరగనిచ్చిండదు జరగనిచ్చిండడు భగవంతుడు. అంత మంచి అవగాహన అవంతా రావాలంటే కొంచెం టైం పడుతుంది అనమాట. నేను కూడా నా ఫ్రెండ్స్ని తల తినిన దాన్నే ఇంతగా నమ్ముతున్నారు, ఏమి ఏమి ఎట్లా అంటే నిదానంగా నిదానంగా నేను కూడా ఏమంటారు వెతుకులాటలోన నాకు ఒక మంచి క్లారిటీ వచ్చిందని చెప్తున్నాను కదా. అదే అదంతా అట్లా పక్కకు ఉంచితే మేము ఇప్పుడు అట్లాంటి అవతార ప్రకటన ఎక్కడ జరిగింది ఆ ప్లేస్కి వెళ్తున్నాం అనమాట. ఎంత పుణ్యభాగ్యం కదా నిజంగా అండి. పరమాత్మ మన చుట్టూ ఉన్నప్పుడు నేను అనుకునేదాన్ని ఈ షిరిడి సాయిబాబా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఆహా నిజంగా ఆ స్వామి తిరగాడేటప్పుడు నేను వాళ్ళు ఈ లక్ష్మీబాయి కానీ మిగిలిన భక్తులు వాళ్ళందరూ ఉన్నారు కదా, ఎంత పుణ్యాత్ములు కదా అసలు స్వామితో పాటు కలిసి బతికినారు అని అనిపి అనిపించేదన్నమాట నాకు. అలాగా ఇప్పుడు స్వామి లేరే, కాకపోతే దగ్గరగా ఉన్నా కూడా తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నామన్నమాట. అదంతా మళ్ళీ అది నాకు అలాగ అనిపిస్తుంది, అందుకే చెప్తున్నాను. మేము అక్కడికి బయలుదేరుతున్నాం అనమాట. నే అంతకుముందు సండే రోజు నిద్రే లేదండి. ట్రైన్లో రిజర్వేషన్ కాకపోతే కుక్క బతికే ఉంటుంది. నే నిజంగా ఫుల్ ఎక్స్పీరియన్స్ చేసినాను. ఒక చోటు ఎవరెవరు కూర్చుందామన్నా, ఆ ప్లేస్ ఉన్నా కూడా కూర్చుందామన్నా ఎంత చీదరింపులుగా చూస్తారంటే చూపులు చాలా చాలా భయంకరంగా ఉంటాయి ఆ చూపులు. That night time అందరూ పడుకుంటారు కదా అందులో వచ్చి, అట్లాంటి నిద్ర లేదు ఏం లేదు. తండ్రి నాకు ఏదో ఒక సీట్ అన్న అలాట్మెంట్ అయ్యి నాకు రెస్ట్ ఉంటేనే కానీ మళ్ళీ నేను ఈ సేవకి రాలేనైనా అని అనుకున్నాను. నిజంగా మా మేమిద్దరున్నా కూడా ఆ టీసీ ఒక్క సీట్ అన్నా ఇచ్చినారు, రెస్ట్ దొరికింది నైట్. కాబట్టి మళ్ళీ ఎప్పుడు త్రీ థర్టీకి వచ్చి ఇంటికి వస్తే మళ్ళీ ఫైవ్ థర్టీకి అంతా లేచేసి సెవెన్ థర్టీకి అంతా అక్కడ ఉండాల మందిరంలో. అంటే నాకు ఒక మంచి ఏమంటారు మంచి సేవ దొరికిందండి. గుళ్ళోన అంతా సేవ చేసి పల్లకి సేవ, స్వామి పూజ అన్నీ చూసుకొని అక్కడ నుంచి బయలుదేరినామన్నమాట. సెవెన్ థర్టీ గుంతకల్ టు ఉరవకొండ. అక్కడ నిజంగా నేను చెప్తుంటే ఏదైనా కానీ ఊహించుకుంటాం కదా, ఒక రాతి మీద అలా కూర్చొని ఇట్లా నువ్వెవరు నువ్వెవరు అని అని అందరూ ఇట్లా క్వశ్చన్ చేస్తూ ఉంటే పూలు అలా విసిరినారనమాట బాబా. ఆయన చరిత్రలో ఉంది, నేను సాయిబాబాని అని ఆ పూలే ఆకారం తెలుగులో అక్షరాలుగా దిద్దుకున్నాయన్నమాట. అసలు తెలుగే రాని వాళ్ళు ఫారినర్స్ ఏమంటారు నేపాలీస్, ఎక్కడెక్కడి ఒరిస్సా వాళ్ళు, ప్రతి ఒక్క దేశం వాళ్ళు, ఎన్నో దేశాల వాళ్ళు ఈయన్ని పూజిస్తారు. మనకి డౌట్స్ ఎక్కువ అనమాట. డౌట్స్ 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 ఆ డౌట్స్ ఎవరు ఎంత తెలివి తెలుసుకుంటే, ఎంత జ్ఞానం తెలుసుకుంటే, అదే అంటారు కదా, సముద్రం లేకపోయి ఎవరు ఏ పాత్ర నిండా నీళ్లు తెచ్చుకుంటే ఆ పాత్ర నిండే వస్తాయి నీ వాటరు అని అంటారు కదా, అలాగనమాట. మన జ్ఞానం కూడా అంతే అనమాట. ఎవరు ఎంత సంపాదించుకుంటే అంతే అనమాట. ఎక్కడైనా ప్రయాణం అంటే అలసట, లేకపోతే అబ్బా నేను వెళ్ళల్లా అని ఈ మూడు ఈ మైండ్ సెట్తో ఉంటానని అని చెప్పాను కదా. ఎప్పుడు ఎప్పుడు చేరుకున్నామో కూడా తెలియదండి. మొత్తానికి భజన పాటలతోటి సాయి గాయత్రితో మొదలు పెట్టేసి భజన పాటలు ఒక్కొక్కరు ఒక్కొక్క భజన పాట పాడేపాటికి మేము అక్కడ ఊరే చేరే చేరుకున్నాం అనమాట. ఎంత హ్యాపీ అనిపించిందంటే అంత హ్యాపీగా అంత ఆనందంగా అనిపించింది అనమాట. నిజంగా అండి, మనల్ని ఆ ఫంక్షన్కి పిలిచలేదే, ఇట్లాంటి ఫంక్షన్, ఇప్పుడు అన్ని ఫంక్షన్లు పెళ్ళిళ్ళు అన్ని ఆర్భాటాలతో కూడుకున్నవే కానీ ప్రేమపూర్వకంగా పలకరింపులు, వచ్చిన దానికి హ్యాపీగా ఫీల్ అవ్వడము, ఇలాంటివన్నీ ఇంత ప్యూరిటీగా ఏమి లేవని నా భావన, నేను ఫీల్ అవుతున్నాను అనమాట. అలాంటి వాటికి వెళ్ళి అక్కడ ప్రేమపూర్వకంగా పలకరింపులు లేక బాధపడడం, ఇవన్నిటికన్నా ఇలాంటి దైవ కార్యాల్లో పాల్గొంటే చాలా మంచిది అనిపిస్తుంది నాకైతే. ఈసారి మాటల్లో వినండి.
జరిగింది. కాబట్టి మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మన సమితి యొక్క ప్రతిష్ట బాగా ఇంకా పెరిగేలాగా మంచి క్రమశిక్షణతో మనం అందరం కూడా చాలా చక్కగా మనం బాగా అందరూ గురువులు చెప్పినట్లు వింటూ అన్ని విషయాల్లో క్రమశిక్షణ పాటించే ప్రయత్నం చేద్దాం. అలాగే మనం ఎందుకు వెళ్తున్నాం అనేటువంటి ఒక చిన్న విషయం ఏమి అంటే, ఈరోజు భగవాన్ సత్యసాయి బాబా వారు ఇందాక అన్న చెప్పారు చూడండి భజనలో, స్వామి ఉపన్యసించుచుండగా ఎంత మనోహరంగా ఉంటుందంటే అట్లాంటి పరమాత్మ స్వరూపుడైనటువంటి భగవాన్ సత్యసాయి బాబా వారు ఈరోజు నేను భగవంతుణ్ణి అని డిక్లరేషన్ చేశాడు. అంటే జనాలకు తెలియజేశాడు. ఇక్కడ పూలు ఇలా పట్టుకొని అక్కడ మనం వెళ్తూ ఉన్నాం కదా, అక్కడ ఒక రాక్ ఉంది, ఒక రాయి, దానిపైన కూర్చొని స్వామివారు అవతార ప్రకటన చేశారు. ఎవరు ఎవరు అని మీరు అడిగారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అడిగితే నేను ఎవరు కాదు, నేను నేనే తీసుకొని ఆ పూలు తీసుకొని అలా వేశాడు. ఆ పూలు తీసుకొని అలా వేస్తే నేను సాయిబాబా, నేను సాయిబాబాను అని ఆ పూలు అవంతకవే అలాగా తెలుగు అక్షరాలతో ఏర్పడిపోయాయి, నేను సాయిబాబా అని. అప్పుడు స్వామి ప్రకటించాడు. చూడండి, నిజంగా అంటే మనమందరూ కూడా అదృష్టవంతులు. మీరందరూ కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత స్వామి రాకపోయినా మనం తలపెట్టి స్వామిని అర్చించవచ్చు, పూజించవచ్చు. అర్థమైందా? నిజంగా అంటే ఈరోజు దీపావళి రోజు మనం అందరూ వెళ్తున్నామంటే మన అందరూ అదృష్టం. గురువులు ఎంతో ప్రోత్సహించి మమ్మల్ని తీసుకురావటం జరుగుతుంది. ఈ సదవకాశము మనల్ని వినియోగించుకుంటున్నాం. కాబట్టి మనమందరూ కూడా స్వామిని బాగా అక్కడ స్వామిని అర్చిద్దాం, పూజిద్దాం. అలాగే ఆ ప్రొఫెషన్ వెళ్తూ ఉన్నప్పుడు, అంటే ఊరేగింపు వెళ్తున్నప్పుడు కూడా క్రమశిక్షణతో ఒకరు ఒకరు సహకరించుకొని వెళ్దాం.
వెళ్ళిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇక్కడ అల్పాహారం చేద్దాం. తర్వాత పూజ, పూజ అయిన తర్వాత అల్పాహారం అయిపోయిండొచ్చేమో పూజ, చెప్పలేం కానీ ఉంటే మన అదృష్టము.
అయిపోయింది తొమ్మిదిన్నర.
ఒకసారి స్వామివారి దర్శనం చేసుకొని అల్పాహారం చేసి మళ్ళీ మనం వెళ్దాం. ఓకేనా?
ఆ రాయి మీ ఆ రాయి మీద స్వామి ఏ వయసులో చెప్పినాడో ఆ వయసు విగ్రహానికి చూడండి.
ఇంకేమైనా ఎనీ డౌట్స్? స్వామి ఏ వయసులో అక్కడ చెప్పారో, ప్రకటన చేశాడో అవతార ప్రకటన, ఆ వయసులో ఉన్నటువంటి స్వామి యొక్క విగ్రహాన్ని దానిపైన ప్రతిష్టాపన చేయడం జరిగింది పుట్టపర్తి వాళ్ళు.
పద్నాలుగేళ్ళు పద్నాలుగేళ్ళు
అర్థమైందా? స్వామి డిక్లరేషన్ చేశాడు. నిజంగా అంటే ఒక పాట ఇందాక మీరు ఎవరో అమ్మాయి పాడారని చూడండి, మానస భజరే గురు చేర, మొట్టమొదటిసారిగా స్వామి భజన పాడ చెప్పడం జరిగింది. అక్కడే కూర్చొని చెప్పాడు. కాబట్టి నిజంగా మీరు మనమందరం వెళ్ళి ఒకసారి అన్నీ చూద్దాం. అర్థమైందా? ఓకేనా?
పద్నాలుగు పద్నాలుగు పద్నాలుగు.
పంతో పద్నాలుగు సంవత్సరాలు, పంతొమ్మిది వందల నలభై సంవత్సరము అక్టోబర్ ఇరవై తారీఖు పంతొమ్మిది వందల నలభై. చూడండి, మన నాన్నగారు కూడా పుట్టిండ్రేమో. అర్థమైందా? ఓకేనా? నలభై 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 nineteen forty October twenty twenty okay.
నలభై.
మంచిదమ్మా, శుభం. మరొకసారి అందరికీ, మీ కుటుంబ సభ్యులకి, మీకు అందరికీ కూడా సమితి ద్వారా దీపావళి శుభాకాంక్షలు.
ఇలా మాట్లాడుతుండగానే ఊరు వచ్చేసింది అనమాట. చూస్తున్నారు కదా రంగురంగు ముగ్గులు. అసలు ఏ పండక్కి తీసిపోదండి, ఆయన నమ్ముకున్న వాళ్ళకి నిజంగంటే ఒక పర్వదినమే అన్నమాట, పండగే. రంగురంగు ముగ్గులు అదో చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట. ఇదే ప్లేస్లో అంటే ఇప్పుడు ఏమన్నా అది మాడిఫై చేసిండొచ్చు, కానీ అప్పటికి మాత్రం అది తోట అంట. తోట ఉన్నింటే అక్కడ ఇలాంటి స్టోరీ జరిగిందనమాట. ఇలాంటి అవతార ప్రకటన అని చెప్పుకున్నాం కదా, అది జరిగింది. ఇదే రాయే అంట. ఈ రాయి మీద కూర్చొని పద్నాలుగు సంవత్సరాలప్పుడు బాబా అలాగా నేను బాబాని, నేను నువ్వెవరు నువ్వెవరు అంటే నేను నేనే, నేను దేవుణ్ణి అని ఎక్కడా చెప్పుకోలేదండి ఆయన. నేను బాబా, నేను సాయిబాబా అని చెప్పినారంట. ఆ పూలు అట్లా ఆకారం దిద్దుకొనడం చూసిన వాళ్ళు ఇంకా కొంతమంది ఎవరో ఉన్నారు, ఒకరు ఇద్దరు అనని చెప్తున్నారు. మళ్ళీ ఆ వివరాలు అయితే తెలియదు నాకు. మేము అక్కడ అనంతపూర్ ఈ సమితికి మెంబర్స్ ఉంటారు కదా, అలాంటి పెద్ద పెద్ద వాళ్ళు, ఈ సారు అందరూ వచ్చినారు అక్కడి నుంచి కూడా, అనంతపూర్ నుంచి. ఈ సంస్థలో మనం అడుగు పెడితే మన నిత్య పూజలు ఎలా చేసుకోవాలి, సంకల్పం ఎలా చెప్పుకోవాలి, ఇవి బేసిక్ ఉంటాయి కదా, అవి వాటి నాలెడ్జ్ వస్తుంది అనమాట. మనం ఎలా పూజ స్టార్ట్ చేసుకోవాలి, ఏం ఏం చెప్పాలి, మంత్రం ఏం చెప్పాలి, ఇట్లాంటివన్నీ ఇక్కడ ఆడవాళ్ళు లేడీస్ అందరూ ఇక్కడ వివక్ష అనేది ఉండదండి. మేము బాయ్స్, మేము గర్ల్స్, గర్ల్స్కి కొన్ని చోట్ల అంటే ఈ మంత్రం చదవడానికి అర్హత లేదు, ఏమి వేదమే నేర్పిస్తారండి. అసలు లేడీస్కి వేదమే నేర్చుకోవచ్చు అనమాట ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. అందుకే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీ మీ ఊళ్ళల్లో అడగండి, ఇలాంటి మందిరాలు ఎక్కడన్నా ఉన్నాయా, సమితులు ఉన్నాయా, మాకు పూజా విధానం నేర్చుకోవాలని ఉంది, లేకపోతే వేదం ఇంకా పై స్టెప్ ఎక్కాలని ఉంది అనని శ్రద్ధ ఉన్న వాళ్ళకు మాత్రం మంచిగా ఓపికగా ఆన్లైన్లోనే క్లాసెస్ తీసుకుంటారు, మంచిగా నేర్పిస్తారు. మనం నేర్చుకోవడానికి సమయం కేటాయించుకోవాలి అంతేగాని నాకైతే ఆశ్చర్యం అనిపించింది. అక్కడ వాళ్ళ ఆ సమితి మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళు అందరూ మేము అందరూ కూర్చొని, సీనియర్ గురువులు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూర్చొని సంకల్పం చెప్పి పూజ చేసుకున్నారనమాట. ఆల్రెడీ పూజ అయిపోయినాక పూజ సంకల్పం అయిపోయిన తర్వాత టిఫిన్ పెట్టించినారు. టిఫిన్ పిల్లలకి అందరూ మేము తినేసి మళ్ళీ రథోత్సవం. నిజంగా అండి, మనం ఒక మంచి సంకల్పం అనేది పెట్టుకుంటే అది కాగల కార్యము, ఏమంటారు, గంధర్వలే తీ గంధర్వులే తీర్చినారు అనని అంటారు కదా. అంటే అంత పెద్ద మాట అనలేను కానీ, కానీ దేవుడిది ఒకరు ఎవరైనా కానీ ఏదైనా సంకల్పం పెట్టుకుంటే ఎట్లా జరుగుతుంది ఏంటి అనని భయపడాల్సిన అవసరం లేదనమాట. మళ్ళీ తనకు తానే తన పని కదా, దైవం పని కాబట్టి దైవమే నిర్వర్తించుకుంటాడనమాట. అట్లాంటి వాళ్ళని అందరినీ ఒక చోటికి సమకూరుస్తాడనమాట. నాకు అలాగ అనిపించింది. ఇదంతా కార్యము చేపించడానికి ఓ నిర్వహణకర్తలు వేరే ఉన్నారు, కానీ చేసిన వాళ్ళు ఎవరు వస్తారు అంటే ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు కదా, ఇక్కడే ఆ విశిష్టత జరిగింది కాబట్టి, ఈ స్టోరీ అంతా జరిగింది కాబట్టి ఇక్కడ నుంచి ఈడ మంచిగా జరిగితే బాగుంటుంది అనని ఎప్పటి నుంచో ఇక్కడే చేస్తారంట. కాకపోతే పిల్లలు ఏ ఊరు నుంచి అంటే చాలా చాలా చోట్ల నుంచి కూడా వస్తున్నారండి. ఈ ఎక్కడైతే స్వామి డివోటీస్ ఉంటారో వాళ్ళందరూ వస్తారు, దగ్గర దగ్గర పల్లెల వాళ్ళు. చూస్తున్నారు కదా ఈ రాయిని. అప్పటికి ఇంకా అట్లాంటి స్వామి చిన్నప్పటికి ఇంకా ఈ చుట్టుపక్కల ఇదంతా ఏం ఉండకపోయి ఉండొచ్చు, పూల తోట అంట అది. అట్లాంటిది ఇట్లంతా చుట్టూ ఒక మందిరం లాగా ఏర్పాటు చేసినారనమాట. దీనికి నిర్వహణకర్తలు వేరే దూరంగా ఉన్నా కూడా స్వామి ఎంత బాగా జరుపుకున్నారో, పిల్లలు ఎంత శ్రద్ధగా అసలు. చాలామంది సీనియర్ గురువులు వాళ్ళ స్టూడెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళు పిల్లలు అందరండి. కోలాటాలు, భజన పాటలు, మళ్ళీ భజన, వెనక రథం అనమాట.
ఇలాగా అసలు ఒక పండగ వాతావరణమేనండి. కన్నుల పండగే. మనము బ్రహ్మోత్సవాలకి దానికి దీనికి పోతాం కదా, తొక్కిసలాటలు ఇంక ఎన్నెన్నో చూడాల్సి వస్తుంది కదా. అలాగా మనం పోయి ఇబ్బంది పడే కన్నా కూడా ఎక్కడో ఒక దగ్గర ఇలాంటి ఉత్సవాలు, ఇలాంటి విశిష్టత ఉన్న ప్లేసులకి వెళ్ళి, అంటే అంత రద్దీ ఉండదు కదా. అంటే అది ఒక్కటే, అది తిరుపతిలో ఇప్పుడు బ్రహ్మోత్సవాలు అంటే ఇప్పుడు ఎన్ని వేల కోట్ల మంది వస్తారు. అలా కాకుండా ఇట్లాంటి చిన్న చిన్న వాటిలో, చిన్నదని చెప్పనండి, కాకపోతే నాకు ఎట్లా పోల్చాలో అర్థం కాక నేను చెప్తున్నాను. మనకి ఏదైతే ఏ దైవం అయితే గురి అవుతారో అక్కడ మంచిగా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తే మనకు అదే చాలన్నమాట. ఇంట్లో కూర్చొనే మనము మన మన మనసులో ఉన్న దైవాన్ని స్మరిస్తే ఇంకా అదే బ్రహ్మోత్సవము, అదే తెప్పోత్సవము, అదే అన్నీ అని నా ఫీలింగ్ అనమాట. మీరేమంటారు ఈ విషయంలోన? చూడండి, అసలు ప్రతి ఒక్కటి ఎక్స్పీరియన్స్ చేపించినాడండి భగవంతుడు. మామూలుగా ప్రేక్షకురాలిగా అంటే మనము ఇప్పుడు ఇప్పుడు పక్కన ఎట్లా షాపులు ఉన్నాయి మనం చూస్తాము, అయ్యో ఎట్లా ఎగురుతారు వీళ్ళు రోడ్డు మీద, అంటే ఇంత ఫ్రీగా ఎట్లా ఉండగలుగుతారు, రోడ్లోన డ్యాన్సులు వేస్తారా, రోడ్లో కోలాటాలు ఆడతారా అనే వీక్షకురాలు అంటే చూసేదాన్ని ప్లేస్ నుంచి నేను పాల్గొనే దాని వరకు నన్ను తీసుకొచ్చినాడు బాబా. నాకు అది నాకు హ్యాపీ తెలుస్తుంది అనమాట. ఎంత హ్యాపీ ఉంటుందంటే, ఎంత ఉల్లాసము, ఎంత ఉత్సాహము, ఎంత సంతోషము ఉంటుందంటే అసలు అంత ఆ హ్యాపీనెస్ని అనుభవించాల్సిందేనండి, మాటల్లో చెప్పలేము. అంటే అట్లా చూసేవాళ్ళు అయ్యయ్యో వీళ్ళు ఎట్లా వేయగలరబ్బా అని అనుకునే స్టేజ్ నుంచి ఇంకొక మెట్టు ఎక్కించినాడు బాబా అనిపించింది నాకైతే. మనకి తెలీదు ఆ షై ఫీలింగ్ కానీ, లేకపోతే గిల్టీ ఫీలింగ్ కానీ అట్లాగా ఏమి రాదండి నిజంగా అయితే. నవనిధు భక్తులు అనని భక్తిలోన తొమ్మిది రకాలు ఉంటుంది అనని విన్నారా మీరు ఎక్కడైనా? వింటే కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ ఆడడము, కోలాట ఆడడం కానీ, భజన పాడడం కానీ, భజన చేయడం కానీ, ఇవి ఈ తొమ్మిది భక్ ఏమి అంటారు, భక్తిలో మనం తెలుపుకునే భక్తిలోన తొమ్మిది రకాలు భక్తి ఎక్స్ప్రెస్ చేసేటివి ఉంటాయంట. వాటిలో భాగమే ఇవే అనని నేను తెలుసుకున్నాను. మీకు ఈ సబ్జెక్ట్ గురించి ఏమైనా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎస్ మాకు ఇది తెలుసు. అందుకే అంత తన్మయత్వంతో, ఇంకా ఇస్కాన్ వాళ్ళని చూడండి ఎంత తన్మయత్వంతో ఆడుతుంటారు. అది దాంట్లో ఫుల్లు ఇన్వాల్వ్ అయితేనే ఆ భక్తిలోన ఆ షై ఫీలింగ్ కానీ ఏమి రావండి నిజంగా. అది ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది. అదంతా ఓన్గా ఎక్స్పీరియన్స్ చేయాలి. చూడండి, పెద్దవాళ్ళు అసలు మాకు కోలాటం వస్తుందా రాదా అని కూడా ఎక్కడా మోమాటం బర్రనమాట. పార్టిసిపేట్ చెయ్యాలంతే, పార్టిసిపేట్ చేయాలి. చిన్న పిల్లలతో మొదలు ముసలి వరకు చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. అంటే ఆ భక్తిలోన మునిగి తేలుతారనమాట. అది విషయం నేను చెప్పాలనుకున్నది, మీకు అర్థమయ్యే ఉంటుంది. నిజంగా చాలా హ్యాపీ అనిపించిందండి. చూస్తున్నారు కదా పిల్లలు ఎంత ఉత్సాహంగా కోలాటాలు ఆడుతున్నారు. ఆ రోజు ఎండ అయితే చాలా విపరీతంగా ఉన్నిందండి. కాకపోతే అట్లా అవతార ప్రకటన జరిగిన అంటే అక్కడే చదువుకున్నారు కదా ఆయన బాబావారు. అక్కడ స్టే చేసిన ఇల్లు, ఆ ఇంటి దగ్గరికి ఇట్లా కోలాటంతోన రథోత్సవం అక్కడి వరకు తీసుకెళ్తారంట. అక్కడి వరకు అసలు పిల్లలు ఎక్కడే కానీ అలసట అనలేదండి. కాకపోతే మాకే అనిపిస్తుంది ఎంత దూరం ఉంది ఎంత దూరం ఉంది అని అనిపించింది అనమాట. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు పిల్లల్ని ఆటోల్లో తీసుకొని వచ్చేసినాం. కానీ మళ్ళీ రిటర్న్ మళ్ళీ అట్లే పల్లకితో పాటు రావాలంటే సాధ్యం కాని పని, చాలా దూరం ఉండింది. నేను ఎక్స్పెషల్లీ ఇంకొక విషయం ఏం చెప్పాలంటే, అది జెంట్స్ కానీ ఉమెన్ కానీ వాళ్ళ వృత్తిరీత్యా పెద్ద పెద్ద పోస్టుల్లో ఉన్నా కూడా ఎక్స్పెషలీ ఆయన స్పెషల్ డేస్ అంటే అవతార ప్రకటన ఏంటి, బర్త్డే అప్పుడేంటి, అమ్మవారి ఈశ్వరాంబ డే అనని కానీ ఇట్లాంటి స్పెషల్ డేస్లోన ఖచ్చితంగా వాళ్ళ జాబ్స్కి సెలవులు పెట్టుకొని మరీ వచ్చి ఇట్లాంటి సేవల్లోన పార్టిసిపేట్ చేస్తారండి. అది చాలా చాలా నాకైతే చాలా వండర్ అనిపించింది. ఎంత పెద్ద పెద్ద పోస్టుల్లో ఉన్నోళ్ళు కానీ వచ్చి ఇట్లాంటి వాటిల్లోన పార్టిసిపేట్ చేస్తారని విన్నానమాట నేను. చూడండి ఎంత హ్యాపీగా పిల్లలు కోలాటాలు ఆడుతున్నారు. అసలు చా చూడాలండి అంతే, కండ్లుంటే చూడాలి, చెవులుంటే వినాలి అని అంటారు కదా, ఇలాంటివి వినాలి, ఇలాంటివి చూడాలి అంతే నా ఒపీనియన్. ఇక్కడ నుంచి స్వామివారు స్టే చేసిన ఇల్లు అనమాట. అక్కడి వరకు పోయి రిటర్న్ వచ్చేసి మళ్ళీ మందిరంలో నా భోజనాలు అరేంజ్ చేసేసినారు అనమాట. భోజనం చేసి మళ్ళీ రిటర్న్ అదే బస్సులో వచ్చేసినామండి. ఈ వీడియో మీకు ఎలాగ అనిపించింది? హ్యాపీ అనిపించిందా? ఒక కొత్త విషయం తెలుసుకున్నాం అనిపించిందా? లేకపోతే ఇదంతా ఇలా కూడా అనేవాళ్ళు ఉన్నారులేండి. నాకైతే ఇన్స్టాగ్రామ్లో అయితే దేవుడు కాదు అని, లేకపోతే దొంగ బాబా అని, ఇట్లాంటివన్నీ నెగిటివ్ కామెంట్స్ అన్నీ పెడుతున్నారు. మిమ్మల్ని ఎవరిని కామెంట్ చెయ్యండి అని అడుగుతున్నాం, కానీ ఆ పక్క వ్యక్తి బాధపడతారా లేదా, నేను హ్యాపీనెస్ తోటి నేను ఈ వీడియోస్ షేర్ చే షేర్ చేస్తున్నాను. మీకు నెగిటివ్గా అనిపించిందా లీవ్ చేసేయండి, ఎవరు చూడండి అని బలవంతం అయితే నేను చేయటం లేదు, వదిలేయండి. బాధ పెట్టే కామెంట్స్ అయితే చేయకండి. మీకు మంచిగా అనిపించిందా, పాజిటివ్గా అనిపించిందా, ఈ నేను ఇన్ని చెప్పిన మాటల్లో ఏదో ఒక మాట కన్నా కనెక్ట్ అయినారా, ఎస్, మీ హ్యాపీనెస్ని ఇంకొకరితో షేర్ చేసుకోండి, నేను వద్దన్ను. అదే కామెంట్ రూపంగా షేర్ చేసుకోవడం అంటే, లేదా లైక్ చేయండి వీడియోని, అంతే. మీ రూపంగా నేను హ్యాపీగా ఫీల్ అవుతాను, అంతే తప్పితే నెగిటివ్గా అయితే కామెంట్స్ చేయాలా అని మీకు అనిపించింది అనుకోండి, నా వీడియోసే మీకు అసలు వద్దు, స్కిప్ చేసేయండి ఇష్టం లేకపోతే. నా మాటలు ఇలాగే ఉంటాయి, నేను చెప్పే విధానం ఇలాగే ఉంటుంది. మీకు నచ్చితే నా వీడియోస్ ఫాలో చేయండి. నచ్చింది కాబట్టే మూడు వేల మంది నన్ను ఫాలో చేస్తున్నారు. వాళ్ళల్లో ఒకరికో ఇద్దరికో ఖచ్చితంగా నచ్చుతాయి నా వీడియోస్. నచ్చే కదా జెన్యూన్గా ఎవరో మనకు తెలిసిన వాళ్ళే ఫాలో అవ్వాలా అనేది అయితే ఉండదండి. నాకు స్వచ్ఛందంగా నన్ను నా పద్ధతి తెలిసిన వాళ్ళకి, నా వీడియోస్ నచ్చిన వాళ్ళు మూడు వేల మంది ఉన్నారు చాలు. ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దీని మీద మీరు ఇష్టం ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీ ఒపీనియన్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లోనే షేర్ చేసుకోండి. ఇదేనండి ఇల్లు. అక్కడ కొద్దిసేపు కూర్చొని ధ్యానం చేసుకొని మళ్ళీ రిటర్న్ బయలుదేరిపోయినామండి మేము. ఇది నా వీడియో. మీకు నచ్చినట్లయితే ఇంకొకసారి అడుగుతున్నాను, ప్లీజ్ వేరే వాళ్ళతో షేర్ చేసుకోండి నా వీడియోని. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఇలాంటి ఇలాంటి సబ్జెక్ట్ మీకు ఇష్టం ఉంటే షేర్ చేసుకోండి. ISmart Bharathi Shiva vlogs అని ఒక ఛానల్ ఉంది అని స్ప్రెడ్ చేయండి, ఓకేనా? Thank you అండి ప్రతి ఒక్కరికి. నా వీడియో ఇంతవరకు ఎండింగ్ వరకు బోర్ లేకుండా నా వీడియోస్ నా వీడియో చూసి ఓపికగా నా మాటలు విన్నందుకు చాలా thanks అండి. సత్యసాయి బాబా బ్లెస్సింగ్స్ మీకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంకో విషయం అండి, కంపల్సరీ పిల్లల్ని ఇప్పుడు పార్టీలకు కానీ ఫంక్షన్స్కి కానీ కంపల్సరీ పిలుచుకొని పోతాం కదా, అలా కాకుండా వాటితో పాటు ఇలాంటి కార్యక్రమాల్లో కూడా పార్టిసిపేట్ చేస్తే పిల్లల్ని మంచిగా జ్ఞానంతో పాటు అన్నీ తెలుసుకుంటారండి. భక్తి బిహేవియర్ కూడా పోకుండా కాపాడుకోవచ్చు.
ఓకేనండి, thank you for watching. అందరికీ నమస్తే అండి. ఓం సాయిరామ్.